హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? తమ్నైల్లో చూసినట్టుగా మల్లె పువ్వులు అంటే ఎవరికి ఇష్టం ఉంటుందో చెప్పండి. చక్కగా ఒక నాలుగు పూలు మనం పెట్టుకొని చక్కగా ఒక పది పూలు భగవంతునికి చక్కగా పూజా పటాలకు అలా అలంకరించిన ఆ సువాసన అంత అద్భుతంగా ఉంటుంది. మల్లె మొక్కలు చిన్న మొక్క అయినా సరే నెక్స్ట్ సీజన్కి నెక్స్ట్ ఇయర్కి మనం కొంచెం పెద్దగా అదే తీగ మల్లె అయినా సరే గుట్ట మల్లె అయినా సరే చక్కగా పెంచుకోవచ్చు అనమాట. చాలా ఈజీ టిప్స్, చాలా ఈజీగా ఎవరైనా తెలియని వాళ్ళైనా కూడా ఈజీగా పెంచుకోవచ్చు. అంత చక్కగా పెస్టిసైడ్ కంట్రోల్ అనేది ఏమి పెద్దగా ఉండదు మల్లె మొక్కకి. మోస్ట్లీ ఎరువులు ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉన్నాము, అది ఆర్గానిక్ వేలో వెళ్తున్నాం కాబట్టి అన్నీ ఆర్గానిక్ మాన్యూర్స్ ఇచ్చుకుంటూ ఉన్నాము అనుకోండి, చక్కగా ఎన్పీకే ఉన్నటువంటి మాన్యూర్స్ ఈజీగా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు చిన్న మొక్కని ఇయర్లో నాటుకున్నామండి, నెక్స్ట్ ఇయర్కి కొంచెం బుషీగా ఎక్కువ పూలు పూసేలాగా చక్కగా తయారు చేసుకోవచ్చు చిన్న చిన్న టిప్స్తో అనమాట. చూస్తారు కదా, ఇది ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి మా మల్లె చెట్టు అనమాట. ఇల్లు కట్టి ఇరవై సంవత్సరాలు అయింది అప్పుడు నాటిన మల్లె చెట్టు. ఒక తీగని, ఇది ఆ తీగ మల్లె అండి. గుట్ట మల్లె అంటే కిందనే గుబురుగా వెడల్పుగా పెరిగేస్తుంది. ఈ తీగ మల్లె కాబట్టి ఒక తీగని చిన్నగా తాడు సాయంతో పైకి అలాగా త్రీ ఫ్లోర్స్ వరకు ఉంటుంది అనమాట. ఇక పూలైతే చెప్పక్కర్లేదు, విరివిగా ఒక పది మందికి రోజు ఒక బౌల్ బౌల్ అంతా ఇస్తూనే ఉంటారు అనమాట. చక్కగా దీన్ని అయితే మేము ప్రూన్ చేస్తున్నాం అనమాట సీజన్కి ముందు, అంటే మార్చిలోనే సీజన్, ఆ మార్చ్ కానీ ఫిబ్రవరి కానీ అలా చక్కగా సమ్మర్ వస్తుంది అనుకున్న రెండు నెలల ముందు చక్కగా దీన్ని అయితే మేము తాడు సాయంతో కిందగా దించి ఒక నలుగురు ఐదుగురు ఆ డెడ్ హెల్ సెల్స్ ఏవైతే ఉన్నాయో చక్కగా వాటన్నింటినీ కూడా రిమూవ్ చేసి ప్రూన్ చేసుకుని తర్వాత చిన్న చిన్న ఆకులు అవి ఉన్నాయి జాగ్రత్తగా పించింగ్ చేసుకున్నాము అంటే ఇక తర్వాత పించింగ్ చేసి ఇవన్నీ ప్రూన్ చేసుకున్న తర్వాత తీగ సాయంతో మళ్ళీ తాడు సాయంతో ఒక నలుగురు ముగ్గురు కలిసి ఇలా పైకి కట్టేస్తున్నాం. చూసారు కదా, చాలా జాగ్రత్తగా అన్నమాట. ఆ బ్రాంచ్ చూసారు కదా ఎంత మందంగా ఎంత లావుగా ఉండిందో. Then తర్వాత మేము ఒక రెండు రోజులు అలాగే బెట్టకి వదిలేసామన్నమాట. అంటారు కదా తోటల్లో పూల సీజన్ అంతా అయిపోయి ప్రూన్ చేసిన తర్వాత దున్నిన తర్వాత కూడా ఇలా బెట్టకి వదిలేస్తారనమాట. అప్పుడు ఇగుర్లు అనేవి ఫస్ట్ ఫస్ట్ టిప్ అనమాట. ఇగుర్లు అనేవి బుషిగా వచ్చేస్తాయి. కొంచెం ఇగుర్లు రావడం అలా స్టార్ట్ అయిన తర్వాత ఏం చేస్తాము అంటే ఎరువులు ఇవ్వాలి. ఎరువులు ఒక నాలుగైదు రోజుల తర్వాత ఎన్పికే ఉన్నటువంటి నేను ఒక ఈ ఎరువునైతే తయారు చేసేసుకున్నాను అనమాట, ఒక లిక్విడ్ ఫర్టిలైజర్ని. అది ఏంటి అంటే బనానా పీల్ ఫర్టిలైజర్ అనమాట. దీంట్లో పొటాషియం, బనానా పీల్, బనానాలో ఎప్పుడు కూడా పొటాషియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఆ పీల్స్ అన్నింటినీ కూడా నేనైతే ఒక లిక్విడ్ ఫర్టిలైజర్గా తయారు చేసేసుకున్నాను. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానండి తప్పకుండా. ఈరోజైతే బనానా పీల్ ఫర్టిలైజర్ ఇంకా ఎన్పికే, మనం ఎప్పుడు ఆర్గానిక్ వేలో వెళ్తూ ఉన్నాం కాబట్టి కౌడంగ్ మాన్యూర్ కానివ్వండి, ఇంకా వర్మీ కంపోస్ట్ కానివ్వండి, కిచెన్ కంపోస్ట్ కానివ్వండి, ఆ మస్టర్డ్ కేక్ కానివ్వండి, ఇవన్నీ మాన్యూర్స్ కూడా మనకి ఏది అవైలబుల్గా ఉంది అంటే అది ఫ్రీక్వెంట్గా ఒక టెన్ డేస్కి ఒకసారైనా ఇలాగా లిక్విడ్స్ రూపంలో చేసి చెట్టు చుట్టూ అలా మట్టిని గుల్లగా చేసుకొని పాదిలాగా చేసి ఇస్తూ ఉన్నాము అనుకోండి, ఇంకా ఫ్లవరింగ్ స్టార్ట్ అయిపోతుంది. వన్స్ ఒక వన్ వీక్ టు టెన్ డేస్లో చిన్న చిన్నగా మొగ్గలు ఇంకా స్టార్ట్ అయిపోతుంది, బ్లూమింగ్ అనేది స్టార్ట్ అయిపోతుంది అనమాట. ఎప్పుడు కూడా ఎన్పీకే మనం సమపాలలో మొక్కకి అందించినప్పుడే తగినన్ని పోషకాలు, న్యూట్రియంట్స్ అన్నీ కూడా ఫ్రీక్వెంట్గా మొక్కకి అంది చక్కగా వీలైనన్ని ఆకులు ఇంకా ఫ్లవర్స్ అన్నీ కూడా మనకి విరివిగా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు చిన్న చిన్న చెట్టుని ఈ ఇయర్లో నాటాము అనుకోండి, నెక్స్ట్ ఇయర్ కల్లా కూడా మనం ఈ ఎరువులన్నీ కూడా సంవత్సరానికి సరిపడా ఫ్రీక్వెంట్గా వన్ బై వన్ ఇస్తూ ఉంటాం కాబట్టి మొక్క ఎదిగి నెక్స్ట్ ఇయర్కి చాలా ఫ్లవరింగ్ వచ్చేస్తుంది అనమాట. త్రూ అవుట్ ఇయర్ అంతా కూడా చాలా ఈజీగా ఉంటుంది. ఏం లేదండి, ప్రూన్ చేసుకోవడం, ఇంకా పించింగ్ చేసుకోవడం, ఫ్రీక్వెంట్గా ఎన్పీకే ఉన్నటువంటి ఎరువుల్ని ఇవ్వడం. మనం కొను ఈ మస్టర్డ్ కేక్ ఇవన్నీ కూడా కొనుక్కోవాలి కాబట్టి మనకి కిచెన్ కంపోస్ట్ ఎలాగూ రెగ్యులర్గా మనం తయారు చేసుకుంటాము. అట్లీస్ట్ అది దొరకలేదు అనుకోండి, కౌడంగ్ మాన్యూరు, గేదెల ఎరువు మన ఇళ్ళ దగ్గర అలాగా కొస్రాలు అలా గేదెల ఎరువు ఉంటే అది తెచ్చుకొని అయినా సరే చుట్టూ పాతలాగా వేసేసి వాటర్ అనేది ఫ్రీక్వెంట్గా ఇస్తూ ఉన్నాము అంటే పువ్వులు పెద్ద సైజులో వస్తాయి. ఇంకా చక్కగా ఇగుళ్ళు ఇంకా కొమ్మలు కూడా విరివిగా వచ్చేసి పూలు అనేవి చాలా చక్కగా పూస్తాయి అన్నమాట. నేనైతే ఫ్రీక్వెంట్గా మా మొక్కలన్నిటికీ కూడా చూసారు కదా ఎన్ని పూలు వచ్చాయి. ఆ బౌలు ఆ బ ఆ సైజ్ బౌలు ఒక పది మందికి అలాగా షేర్ చేస్తాము అనమాట. ప్రతిరోజు అన్ని పూలు వచ్చేస్తే that three floors వరకు హైట్ ఉంటుంది చెట్టు. ఇరవై సంవత్సరాలు ఉన్నటువంటి మా మల్లె చెట్టు అనమాట. హౌస్ ఓనర్ అంటే వాళ్ళు ప్రతి సంవత్సరం కూడా జాగ్రత్తగా ఒకసారి కిందికి దించి మిగతా ఫ్లవరింగ్ అంతా అయిపోయిన తర్వాత జస్ట్ అక్కడే మళ్ళీ ప్రూన్ చేసేసి ఆకులన్నీ కట్ చేసేసి ఫ్రీక్వెంట్గా ఎరువులు ఇస్తూ ఉన్నాము. ఇలాగా మా మల్లె చెట్టు నిండా పువ్వులు వచ్చేస్తాయి అనమాట. మీ మల్లె చెట్టును కూడా తప్పకుండా ఇలా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.